అందరికీ వందనాలండి. ఈరోజు ఒక విషయాన్ని ధ్యానం చేసుకుందాం. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రిగా పిలువబడిన యోసేపు గారి జీవితంలో నుండి కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. వాటిలో ఆయన గురించి తెలుసుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక విషయాన్ని ఈ రాత్రి మనం ధ్యానం చేసుకుందాం. అవేంటి అంటే, యోసేపు గారు యూదా వంశములోను గోత్రములోను జన్మించినవారు. అలాగే యూదయా దేశానికి చెందిన బెత్లెహేము ఆయన స్వస్థలం. కానీ యోసేపు గారు నజరేతులో నివసించారు. బెత్లెహేమును విడిచి నజరేతులో యోసేపు గారు జీవించటానికి కారణాలను ఈ రాత్రి మనం ఆలోచిద్దాం. తన పితరుల వంశం ప్రకారం యోసేపు గారు బెత్లెహేములో నివసించాలి, కానీ ఆయన నజరేతులో నివసించారు. ఇది మనకు తెలిసిన విషయం. ఎలా చెప్పగలరు ఆ విషయము అంటే, ఆయనది బెత్లెహేము కనుకనే ప్రజాసంఖ్యలో వ్రాయబడడానికి ఆయన బెత్లెహేమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఆ మాట చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
యోసేపు దాని దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
గర్భవతి అయి ఉండిన మరియతో ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వచ్చింది.
ప్రియులారా, ఈ వచనాలలో మనకు కనిపిస్తున్న విషయం ఏంటి అంటే, యోసేపు గారు ప్రజాసంఖ్యలో తమ పేర్లు నమోదు చేసుకొనుటకు గర్భవతిగా ఉన్న తన భార్య అయిన మరియ గారిని వెంటబెట్టుకుని బెత్లెహేమునకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే అది ఆయన స్వస్థలం కనుక. అయితే ఎక్కడి నుండి వెళుతున్నారని వ్రాయబడింది? గలిలయలోని నజరేతు నుండి అని వ్రాయబడింది. దీన్ని బట్టి బెత్లెహేము తన స్వస్థలం కనుక వెళుతున్నప్పటికీ ఆయన అప్పటికి నివసిస్తున్న ప్రాంతం నజరేతు అని మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం ధ్యానిస్తున్న విషయం కూడా అదే, ఆయన బెత్లెహేములో కాకుండా నజరేతులో ఎందుకు నివసించారు అని. దీనికి సంబంధించిన సమాధానాన్ని ఒకటి రెండు సందర్భాలు మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం ప్రియులారా. మొదటిగా, యోసేపు గారిది బెత్లెహేము అయినప్పటికీ నజరేతులో ఉండడానికి ఒక కారణం ఏంటి అంటే, బెత్లెహేము అనే పేరుకి లేక ఆ ఊరి పేరుకి అర్థం రొట్టెల ఇల్లు.
రొట్టెల ఇల్లు అనే అర్థమిచ్చే పేరైనప్పటికీ ఆ ప్రాంతంలో కరువు సంభవించే ప్రాంతంగా మన బైబిల్ చరిత్రలో గుర్తించవచ్చు. ఎలా అంటే రూతు గ్రంథంలో మనకి ఈ విషయం కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి చదువుదాం.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని
ప్రియులారా, ఈ వచనంలో న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యతో తన ఇద్దరు కుమారులతో మోయాబు దేశానికి వెళ్ళారు. అందుకు గల ప్రధాన కారణం ఏంటి? కరువు కలుగగా. యూదా బెత్లెహేములో అనగా యూదయా దేశంలోని బెత్లెహేములో కరువు వచ్చిందంటే యూదయా దేశంలో కరువు వస్తే బెత్లెహేము ప్రాంతము నుండి ఒక వ్యక్తి బయటకు వెళ్ళిపోయాడు, మోయాబు దేశానికి వెళ్ళిపోయాడు. మోయాబు దేశానికి ఆ వ్యక్తి తన కుటుంబంతో కలిసి వెళ్ళుటకు ప్రధాన కారణం కరువు రావడం. అంటే బెత్లెహేములో కరువు సంభవించింది అంటే అక్కడ పంటలు సరిగా పండవేమో, జీవనోపాధి కష్టంగా ఉంటుందేమో, దానికి తగిన పరిస్థితులు అంటే జీవనోపాధి కష్టంగా పంటలు సరిగా పండక ఉండే వాతావరణం అక్కడ ఉండుంటుందేమో. అందుచేత ఈ ఎలీమెలెకు అనే వ్యక్తి తన భార్యని నయోమిని ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశం వెళ్ళినట్టుగా మన చరిత్రలో చూస్తూ ఉన్నాం. దీన్ని ఆధారం చేసుకోగలిగినట్లయితే కరువు కరువు తరచుగా వచ్చే ప్రాంతం అయ్యుండొచ్చు, ఇబ్బందులు కలిగే ప్రాంతం అయ్యుండొచ్చు. యోసేపు గారి వృత్తి వడ్రంగి పని కనుక తన పని చక్కగా చేసుకుని జీవనోపాధిని సమృద్ధిగా అనుభవించటానికి బహుశా యోసేపు గారు నజరేతును ఎంపిక చేసుకుని ఉండొచ్చు. ఇది మన ఊహ మాత్రమే సుమా. ఎందుకు ఇలా ఊహిస్తున్నాము అంటే తన ఊరు బెత్లెహేమైనా తాను నివసిస్తుంది నజరేతులో. ఎందుకు అన్నప్పుడు మనకు మనకు ఆలోచిస్తే అర్థమయ్యే ఒక ప్రత్యేకమైన సందర్భం ఏంటి అంటే బెత్లెహేము కరువుకు గురయ్యే ప్రాంతంలా చరిత్రలో మనకు కనిపిస్తుంది. అందువలన యోసేపు గారు జీవనోపాధి మంచిగా జరిగే ప్రాంతమైన నజరేతుకు వెళ్ళుండొచ్చు. లేదా అంటే తన పూర్వీకులు ఉన్నారు అనడానికి లేదు, ఎందుకంటే తన పూర్వీకులంతా యూదయా దేశానికి చెందినవారు, గలిలయ దేశానికి చెందినవారు కాదు. కాబట్టి ఎక్కువ శాతం ఆలోచిస్తే అర్థమయ్యే విషయం ఏంటి అంటే జీవనోపాధి విషయమై తన వృత్తి అక్కడ బాగుంటుంది అనుకుని యోసేపు గారు నజరేతునకు వెళ్ళుండొచ్చు. ఇది ఒక కారణం. యోసేపు గారు బెత్లెహేములో కాకుండా నజరేతులో ఉండడానికి ఒక కారణం ఏంటి అంటే బెత్లెహేము కరువు సంభవించే ప్రాంతం కనుక ఆ ప్రాంతాన్ని విడిచి జీవనోపాధి మంచిగా కొనసాగే ప్రాంతానికి వెళ్ళారు, వలస వెళ్ళారు అనొచ్చు మనం. కాబట్టి నజరేతుకు వెళ్ళడానికి ఇది ఒక కారణం. ఇక రెండు, యోసేపు గారు నజరేతుకు వెళ్ళటానికి రెండవ కారణాన్ని ఒకసారి మనం చూద్దాం. మత్తయి గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయా ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను.
యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవలసి దేవుని చేత గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను.
ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను.
ప్రవక్తలు చెప్పిన మాట.
ప్రియులారా, ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత హేరోదు బెత్లెహేమునకు చుట్టూ ఉన్న ప్రాంతాలలో రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపేశారు. అప్పటికే ఐగుప్తుకు వెళ్ళమని యోసేపు గారికి దేవుని దూత సెలవివ్వడం చేత యేసుక్రీస్తు వారిని మరియమ్మ గారిని వెంట పెట్టుకుని యోసేపు గారు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. ఆ తదుపరి మరలా దూత ద్వారా దేవుడు సెలవిచ్చిన విషయం ఏంటి అంటే, యేసును చంపదలిచిన హేరోదు చనిపోయాడు కాబట్టి నువ్వు తిరిగి వెళ్ళు అని చెప్పారు. అయితే హేరోదు చనిపోయిన తరువాత అతని కుమారుడు అర్కెలాయు అక్కడ రాజ్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ అర్కెలాయుకు కూడా జడిసి యోసేపు గారు ఏం చేశారు అంటే, ఆ ప్రాంతానికి తిరిగి వెళ్ళడానికి ఇష్టపడక నజరేత్ అనే ఊరికి వెళ్ళి కాపురం ఉన్నట్లు కనబడుతూ ఉంది మనకి. ఎందుకు నజరేతుకు వెళ్ళారు అంటే అక్కడ వ్రాయబడిన ఒక మాట ఏంటి అంటే, ఆయన నజరేయుడనబడును అని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇది జరిగెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు నజరేతువాడు అనిపించుకోవాలి, అనబడాలి, నజరేతువాడు అనబడాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, నజరేతువాడు అనబడటము అంటే అనబడుతుంది అనేది ఏదైనా మనం చదివితే అనబడును, ఈ పేరు అనబడును, ఈ వరస అనబడును, ఈ ప్రాంతం అనబడును అనే పదాలు మనకు కనిపించినప్పుడు వాస్తవంగా అది వారిది కాదు, కానీ దానిని వారి జీవితాలకు అన్వయించేటప్పుడు అనబడును అనే పదం వాడబడుతుంది. ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువారు వంశావళి ప్రకారం బెత్లెహేము వాసి అయి ఉండాలి, బెత్లెహేమీయుడు అనబడాలి. కానీ నజరేతువాడు అనబడుతున్నాడు అంటే నజరేతు కాకపోయినా నజరేతులో ఉండడం చేత నజరేతువాడు అనబడాలి. ఇప్పుడు ఇప్పుడు నజరేతువాడు అనబడతాడు అని ప్రవక్తలు ప్రవచించినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఏ ప్రవక్త ఈ విషయాన్ని ప్రవచించారు అనేది మనకు కనిపించట్లేదు చరిత్రలో. అలా వ్రాయబడినట్లు ఉంది కానీ ఆ ప్రవచనం ఎక్కడుంది అనేది మనకు కనిపించలేదు ఇంతవరకు. కానీ ఏ ప్రవక్త ఒక ప్రవక్త ఆ విషయాన్ని సెలవిచ్చారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, నజరేతువాడు అనబడాలి అంటే యేసుక్రీస్తు వారు నజరేతులో ఆయన నివసించాలి కొంతకాలం.
కొంతకాలం అక్కడ నివసించినప్పుడు చూసిన వారంతా నజరేతులో ఆయన నివసించడం చేత ఆయన ఏమని పిలుస్తారు? నజరేతువాడు అంటారు. ప్రాంతపు పేరుతో పిలుస్తాం మనం కొంతమందిని. కాబట్టి నజరేతువాడు అనిపించుకోవాలి అంటే యేసుక్రీస్తు వారు అక్కడ నివసించాలి. యేసుక్రీస్తు వారు అక్కడ నివసించాలి అంటే తల్లిదండ్రులు అక్కడ నివసించాలి. తల్లిదండ్రులను బట్టే కదా పేరు వచ్చేది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తీసుకుని సువార్త ప్రకటించేటప్పుడు తిరిగిన ప్రదేశాల పరిస్థితి వేరు. సువార్త ప్రకటించే వరకు యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు మనకి తెలుసు. పన్నెండు సంవత్సరాల వయసులో యెరూషలేమును పండుగకు వెళ్ళి పండుగను ముగించుకున్న తర్వాత తల్లిదండ్రులు ముందుకు వచ్చేసారు. ఆయన మాత్రం దేవాలయంలో నిలిచిపోయారు. ఇది జరిగిన తర్వాత ఒక విషయం రాయబడింది. వెనకకు తల్లిదండ్రులు తిరిగి వెళ్ళడం, యెరూషలేము దేవాలయంలో ఆయన ఉండడం, పండితుల మధ్య కూర్చొని వారితో అనేక విషయాలు చర్చించడం గమనించిన తర్వాత, నీకోసం మేము బెంగపడ్డాం కుమారుడు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీకు తెలియదా అన్నారు. ఈ సంభాషణ అంతా అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు తల్లిదండ్రులతో కలిసి వారున్న ప్రాంతానికి వెళ్ళిపోయినట్లుగా మనకు చరిత్ర చెప్తుంది, బైబిల్ కూడా చెప్తుంది. ఒకసారి ఆ మాటను చూద్దాం. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము యాభై యాభై ఒకటి వచనాలు.
అయితే ఆయన తమతో చెప్పిన మాట
అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. ఏ మాట? నేను నా తండ్రి పనుల మీద ఉంటానని మీకు తెలియదా అని ప్రభు చెప్పిన మాట తల్లిదండ్రులుగా వారు ఆ విషయాన్ని గ్రహించలేదట. కానీ అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను, లోబడి ఉండెను.
అయితే నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను.
ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఆ సందర్భం జరిగిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు తల్లిదండ్రులతో కలిసి నజరేతునకు వచ్చి వారికి లోబడి జీవించారు. అందుచేతనే ఇంకా చెప్పాలి అంటే పన్నెండవ ఏట నుండి ముప్పైవ ఏట వరకు ఆయన నజరేతులోనే నివసించారు. అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అక్కడ నివసించడం చేత ఇప్పుడు ఆటోమేటిక్ యేసుక్రీస్తు వారిని ఏ ఊరి వారని పిలవచ్చు? నజరేతువాడు అనొచ్చు. అంటే నజరేతువాడు అనబడతారన్న ప్రవచనం నెరవేరాలి అంటే యేసుక్రీస్తు వారు నజరేతులో నివసించాలి. యేసుక్రీస్తు వారు నజరేతులో నివసించాలి అంటే తల్లిదండ్రులు ఆ ప్రాంతంలో జీవించాలి. ఇప్పుడు మరియమ్మ గారిది ఆ ప్రాంతమే అయినప్పటికీ యోసేపు గారు కూడా నజరేతులో ఉంటేనే యేసుక్రీస్తు వారు నజరేతు వారు వాడు అని అనబడతారు. కాబట్టి యోసేపు గారు తన స్వదేశమైన బెత్లెహేమును విడిచి, అంటే యూదయా దేశంలోని బెత్లెహేమును విడిచి గలిలయా దేశంలోని నజరేతుకు వెళ్ళడానికి రెండవ ప్రధాన కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు నజరేతు వాడు అనబడాలి, ఈ ప్రవచనం నెరవేరాలి అంటే యోసేపు గారు నజరేతులో నివసించాలి. కాబట్టి ప్రియులారా, యోసేపు గారిది బెత్లెహేమే అయినా నజరేతులో నివసించడానికి రెండు కారణాలను మనం వెతుక్కున్నాం. ఒకటి, జీవనోపాధి విషయమై అక్కడికి వెళ్ళుండా వెళ్ళుంటారు అనేది. రెండవది, యేసుక్రీస్తు వారు నజరేతు వాడు అనబడాలి అంటే యోసేపు గారిని దేవుడు ముందుగానే ఆ ప్రాంతానికి పంపించడం జరిగింది అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి లేఖన నెరవేర్పు విషయమై యోసేపు గారికి జీవనోపాధి వంకతో దేవుడు అతని నజరేతుకు తీసుకుని వెళ్ళినట్లుగా ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవచ్చు. అలా ఎలా అవుతుందండి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుందాం. యాకోబు గారి కుమారులలో ఒకరైన యోసేపు గారి చరిత్రను తీసుకుంటే తన కుటుంబీకులందరినీ పోషించడం కోసమే యోసేపు గారిని ఐగుప్తు దేశానికి పంపినట్లుగా లేఖనాల ఆధారం మనకు కనిపిస్తూ ఉంది. కానీ అక్కడికి వెళ్ళడానికి ముందేం జరిగింది? అన్నల చేత ద్వేషించబడిన వాడై అనేక బాధలను హింసలను అనుభవించి దేవుని పరిశోధనలో గెల గెలిచే వరకు ఆయన నిలిచినట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే తన కుటుంబీకులను పోషించుకుంటూ తను ఒక మంచి స్థితికి వెళ్ళడానికి దేవుని ప్రణాళిక నెరవేర్పులో భాగంగా యోసేపు గారిని ప్రణాళిక ప్రకారమే దేవుడు అక్కడికి పంపించినట్లుగా బైబిల్ సాక్ష్యం చెప్తూ ఉంది. ఒక్క మాట ఈ సందర్భాన్ని ఉద్దేశించి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన పదిహేడు నుండి పంతొమ్మిది వరకు చదువుదాం. వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను. ఎవరికంటే ముందుగా? ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారిలో అందరినీ పంపలేదు ఆయన, మొదటిగా ఒక్కనిని పంపారు. ఆ తదుపరి అందరూ వెళ్ళవలసి వచ్చింది ఐగుప్తు దేశానికి. ఒకనిని పంపెను. యోసేపు దాసుడుగా అమ్మబడిన, అక్కడికి వెళ్ళడానికి ఈయన ఎలా వెళ్ళారు? సాధారణంగా వెళ్ళిపోలేదు, ఒక దాసునిగా అమ్మబడి వెళ్ళారు. ఆ దాసుని అమ్మబడడానికి ముందేం జరిగింది? వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచూ ఉండెను. ప్రియులారా, యోసేపు గారిని ఐగుప్తు దేశానికి పంపడం అనేది దేవుని ఉద్దేశం. అందుకే యోసేపు గారికి వచ్చిన కల అలాంటిది, ఆ ఆ భావాన్ని తెలియచేసే కలే. ఇది నెరవేరుట కొరకు సోదరులు ఆయన బాధ పెట్టారు, పొతిఫరింటిలో బాధ కలిగింది, అనేక బాధలను హింసలను అనుభవించి ఆయన ఒక దాసునిగా ఆ దేశానికి అమ్మబడి అక్కడ తన నిజాయితీని నిరూపించుకుని ఆ ప్రాంతంలో గొప్పవానిగా ఎదిగినట్లుగా మనకు కనబడుతుంది. దీనంతటిని ఒక మాటలోనికి మనం తెచ్చుకోవాలి అంటే దేవుని సంకల్పం ప్రకారం ఆ సంకల్పం నెరవేరుటకే చరిత్రంతా జరిగినట్లుగా మనం గమనించవచ్చు. దానినే మనం ఇక్కడ యేసుక్రీస్తు వారి తండ్రి అయిన యోసేపు గారి చరిత్రలో జ్ఞాపకం చేసుకోగలిగితే, యేసుక్రీస్తు వారు నజరేతు వాడు అనిపించుకోవాలి అంటే తన తండ్రి అయిన యోసేపు గారు నజరేతునకు వెళ్ళాలి. అందుచేతనే ఆయన నజరేతునకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నజరేతుకు వెళ్ళడానికి రెండు కారణాలు ఆలోచించాం. ఒకటి, తన జీవనోపాధి విషయమే వెళ్ళినట్లుగా చూస్తున్నాం. రెండు, లేఖన నెరవేర్పుకై వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంకా మా చెప్పాలి అంటే లేఖనం నెరవేరాలి కనుకనే జీవనోపాధి విషయమై వెళ్ళినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సో దేవుని చిత్త ప్రకారం, దేవుని ఉద్దేశ ప్రకారం ఆ లేఖన నెరవేర్పు కొరకే యోసేపు గారు నజరేతునకు వెళ్ళినట్లుగా లేఖనాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకొనవచ్చు ప్రియులారా. కనుక దేవుని ఉద్దేశాన్ని ఎరిగిన వారమై దేవుని సంకల్పంలోని ప్రతి ప్రణాళికను అర్థం చేసుకునే వారిగా మనం ఉంటూ ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.